Welcome to D24 news. భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుందని రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు ఎండి అధికారి వల్లూరి నానాజీ, మాగాపు గణపతి తదితరులు అన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు CPI ML కార్యాలయంలో ఏపీ డిజిటల్ మీడియా అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ డిజిటల్ మీడియా ప్రతినిధులందరూ సంఘటితంగా ఉంటే భవిష్యత్తులో మనమే సమాజంలో ప్రత్యేక పాత్ర పోషించవచ్చునన్నారు. డిజిటల్ మీడియా ప్రతినిధులు అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన సిహెచ్ రాంబాబును ఈ సందర్భంగా అభినందించారు. ఈ సందర్భంగా వైఎన్సీ మీడియా అధినేత మాగాపు గణపతి గౌరవ అధ్యక్షులుగాను, అలాగే కేవీఆర్ న్యూస్ అధినేత కె భాస్కర్ రావు గౌరవ సలహాదారుగాను, అధికార న్యూస్ అధినేత ఎండి అధికారి అధ్యక్షులుగాను, ఉపాధ్యక్షులుగా ఎన్ టైమ్స్ అధినేత వల్లూరి నానాజీ, అఖీ న్యూస్ అధినేత సిహెచ్ రమ్య, కార్యదర్శిగా సిఆర్బి 9 న్యూస్ అధినేత సిహెచ్ రాంబాబు, సహాయ కార్యదర్శిగా వేగా న్యూస్ అధినేత జి శ్యాంప్రసాద్, కోశాధికారిగా నవ్యాంధ్ర మా న్యూస్ అధినేత యు అప్పారావు, సహాయ కోశాధికారిగా నవత టీవీ అధినేత జి అప్రూప్, కార్యవర్గ సభ్యులుగా పలు మీడియా సంస్థల ప్రతినిధులు గండే నాని, వి స్టాలిన్, వి నానాజీ, ఆడారి సురేంద్ర, సాకా చిన్నబ్బాయి, are Rajendra, why జ్యోతిబాబులు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో పలు మీడియా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఐక్యత! డిజిటల్ మీడియా యూనియన్ ఐక్యత! డిజిటల్ మీడియా యూనియన్ ఐక్యత! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఎన్నో ఏళ్లుగా ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోనై సొంతంగా తన స్కిల్తో ఛానల్ ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ప్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం CPIML liberation party ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ఒక కమిటీని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము. దాన్ని బట్టి మా కార్యనిర్వహణ జరుగుతుంది. ఈరోజు అధ్యక్షుడిగా అధికారిని, కార్యదర్శిగా రాంబాబును నియమించడం జరిగింది. వీళ్ళు ఏదైతే కార్యాచరణను రూపొందిస్తారో దాన్ని బట్టి మా ప్రణాళిక ఉంటుంది. ధన్యవాదాలు.
ఈరోజు ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాకినాడ జిల్లాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియాకు సంబంధించి యూనియన్ ఒకటి ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే సిఇఓస్ అలాగే యాజమాన్యాలు ఉన్నాయో, యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియా యూనియన్స్ ఉన్నాయో వీళ్ళందరూ కలిపి ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సంఘ నిర్మాణం చేయడం జరిగింది. అయితే దీనికి మొట్టమొదటి నుండి కూడా రాంబాబు అన్న ఇలాగ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా, ఎందుకంటే అందరికీ అన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మనకు కూడా ప్లాట్ఫామ్ ఉండాలి కదా. అసలు మన స్ట్రెంగ్త్ ఎంత ఉంటుందంటే దగ్గర దగ్గర కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక 1500 మంది ఉండొచ్చు. కాకపోతే ప్రస్తుతానికి అవైలబిలిటీ ఎవరున్నారు అని చెప్పేసి ఎక్కువగా ఛానల్ పూర్వకంగా ఎంతమంది వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు అనేది చూసుకుని ఆ సీఈఓలు ఆ ఛానల్స్ ఏవైతే ఎక్కువగా రన్ అవుతున్నాయో వాళ్ళందరినీ ఒక వేదికగా ఏర్పాటు చేసి సుమారు 30 మందిని కోఆర్డినేట్ చేసి రాంబాబు వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది. దీని ద్వారాగా అందరికీ మెసేజ్లు ఇవ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేని మిత్రులు చాలామంది ఉన్నారు. వచ్చిన మిత్రులతో ఈ సంఘ నిర్మాణం కోసం ఇవాళ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో ప్రెసిడెంట్గా నన్ను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా తినని, గౌరవ అధ్యక్షులుగా అయితే కొద్దిగా పేర్లు కన్ఫ్యూజ్ అవుతాయి కదా, అధ్యక్షులుగా నన్ను, ఉపాధ్యక్షులుగా నానాజీ, అలాగే కాకినాడకు చెందిన నానాజీ, అలాగే సిహెచ్ రమ్య జగ్గంపేటకు సంబంధించి, అలాగే ప్రధాన కార్యదర్శిగా సిహెచ్ రాంబాబు కిర్లంపూడి, అలాగే కోశాధికారిగా యు అప్పారావు గారు, ఆయన దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి కాబట్టి యు అప్పారావు గారు ఆయన్ని కిర్లంపూడి నుండి, అలాగే జాయింట్ సెక్రటరీగా జి శ్యామ్ ప్రసాద్ పిఠాపురం, అలాగే జి అవినా అప్రూపు, జి అప్రూపు శంఖవరం, అలాగే సభ్యులుగా చెప్పాను ఫస్ట్ ఆయన.
ఇది the digital media association Andhra Pradesh. ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ఏరియా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రత్తిపాడులో జరగడం చాలా ఆనందదాయకం. ఇందులో బాగా అనుభవం ఉన్న నానాజీ గారు, అప్పారావు గారు, అలాగే అధ్యక్షుడిగా అధికారి గారు కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో బలోపేతం అవే అవకాశాలు ఈ టీంని బట్టి తెలుస్తుంది. త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతానికి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. త్వరలోనే మళ్ళీ పెద్ద మొత్తంలో భారీగా ఈ సమావేశం నిర్వహిస్తారు. దీనికి గౌరవ అధ్యక్షులుగా నన్ను నియమించడం చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మరి
అలాగే గండే నాని కొండలరావు అనే తను సభ్యులుగా, అలాగే వి స్టాలిన్ పిఠాపురం, అలాగే బి నానాజీ ఏలేశ్వరం, అలాగే ఏ Surya Anjaneyulu Kirlampudi, Rajendra Prasad Samarlakota, Y Jyothibabu Kirlampudi, YVV Krishna Kirlampudi. ఇలా మన మిత్రులు ఎవరైతే ఇక్కడ అనుకూలంగా ఇక్కడికి వచ్చారో వాళ్ళని, అలాగే సుమారు ఇది ఒక వన్ ఇయర్ పాటు రన్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా ఆసక్తి గల వాళ్ళు, ఇంకా యాక్టివిటీలో మంచి స్పీడ్గా ఉండే వాళ్ళని కూడా కార్యవర్గంలో తీసుకోవడం, అలాగే కొన్ని పదవులు మార్చడం అలాంటివి కూడా జరుగుతాయి. ఇది ప్రస్తుతానికి తాత్కాలిక కమిటీగా వేయడం జరిగింది. అయితే దీనికి గౌరవ అధ్యక్షులుగా మన మిత్రులు వైఎల్సి న్యూస్ ఛానల్ సంబంధించి గణపతి గారిని పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది బాడీ మాత్రం అందరితో కలిపి, అంటే మేము పెద్ద మేము చిన్న అనేది లేకుండా ప్రతి ఒక్కరితో, సీఈఓలు అంటేనే ఆ కంపెనీకి యాజమాన్యం లెక్క, అలాంటి వాళ్ళందరినీ కలుపుకుని ఇంకా రావాల్సిన వాళ్ళు, వచ్చేవాళ్ళు, ఇంకా చాలామందికి ఈ వ్యవహారం ఈ విషయం తెలియదు, వాళ్ళందరినీ కూడా కలుపుకుని దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెళ్ళేలా ప్రయాణం చేస్తూ మేము ముందుకు సాగుతాం. దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేస్తాం. అలాగే మన ఛానల్స్ ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ దేనికి తీసిపోవనే విధంగా మనం అందరం ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మన
ముఖ్య సలహాదారులు పేరు చెప్పలేదు, సలహాదారులు భాస్కర్ గారు.
అలాగే ఈ యొక్క సంఘంలో ముఖ్య సలహాదారుగా కేవీఆర్ భాస్కర్ అని చెప్పేసి జగ్గంపేట ఆయన కూడా రావడం, ఆయన్ని కూడా నియమించడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వల్ల ఇవాళ రాలేదు. ఏదేమైనప్పటికీ చాలా చక్కటి వాతావరణంలో చక్కగా అందరూ ఒకరికొకరు తన భావాలను పంచుకుంటూ ముందుకే వచ్చారు. ఇలాగే ఇంకా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నానాజీ గారు చెప్తారు.
సామాజికంగా ఒక ఎంఆర్ఎఫ్ దగ్గరికి వచ్చి ఒకరు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు న్యూస్ ఎవరు టెలికాస్ట్ చేయరు, ఎవరు చెప్పరు, లింక్ లేదు, పేపర్ లేదు, ఏం చేయరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు రావు వాస్తవంగా మనకి. ఇది వాస్తవం, ఫీల్డ్లో జరుగుతుంది ఇదే. వాళ్ళు డబ్బులు ఎవరు కాబట్టి మనం వెయ్యం. స్పృహలో ఉండి ఒక బాధ్యతగా సమాజం పట్ల మనం ఏం చేస్తున్నాం, సమాజం మనకేమిస్తుంది, సమాజం మనకేమిస్తుంది, మనం వాళ్ళకి ఏమిస్తున్నాం, మన పని మనం పని చేసుకుంటూ ఒకరు సాయం చేసుకుంటూ మన న్యూస్ టెలికాస్ట్ ఆటోమేటిక్గా ఈ ఒకళ్ళ ఆ ఎవరికైతే సాయం చేస్తామో వాళ్ళు 100 మంది మన ఛానల్ పరిచయం చేస్తారు.
ఆ రోజు 100 రూపాయల కోసం ఆలోచిస్తే ఈ లింక్ వేసి ఈ లింక్ అని పేపర్ కటింగ్ అని పలానా వాళ్ళు వేసారని ఆ బంధువులు కానీ ఆ సమస్యలు వాళ్ళు అందరూ ఫార్వర్డ్ వచ్చింది చూడు, ఇదిగో పలానా ఛానల్ వచ్చింది, నువ్వు సబ్స్క్రైబ్ చేయని అడగని అవసరం లేదు, లైక్ చేయని అవసరం లేదు. ఈ ఒక్కడే బయటకు 100 మంది చూపించుకుంటాడు. ఎందుకంటే నీ కోసం చూపించాడు, తన సమస్యను చూపించుకుంటాడు. త్రూ దాని ద్వారా కూడా మనం డెవలప్ అవుతుంది. వాస్తవంగా మాట్లాడుకుంటే ఇందులో కూడా మన స్వార్థం ఉంది. మనం ఫ్రీగానే చేస్తాం, కానీ మనం ఫ్రీగా పబ్లిసిటీ చేస్తాం. సో ఇటువంటి సమస్యలు ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇంకా సీనియర్లు చాలా మంది ఉన్నారు, చాలా అనుభవజ్ఞులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్లాట్ఫామ్ తీసుకొచ్చి నాలెడ్జ్ అనేది ఒక దగ్గర ఉండిపోకుండా, కేంద్ర బిందువు అయిపోకుండా, నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ పంచుతూ ఎడ్యుకేట్ చేసుకుంటూ వాళ్ళ ఆర్థిక అభివృద్ధిలో కానీ సమస్యల్లో కానీ నలిగిపోతున్నారు కొంతమంది విలేకరులు. ప్రతి ఒక్కళ్ళు అందరూ ఉన్నవాళ్ళు కాదు, అందరూ లేనివాళ్ళు కాదు, ఒక లెవెల్లో వెళ్ళిపోతున్నారు. సమాజంలోకి వచ్చేసరికి ఇస్త్రీ బట్టలు లేకపోతే ఇది లేకుండా గుర్తించారు కొంతమంది. డ్రెస్ అని చూస్తారు పైనుంచి కిందకి, ఆ డ్రెస్ అని చూసి లోగో పెట్టి లోపు వీడికి మా వాడు నువ్వు పక్క పోని గెంటేస్తున్నారు. ఈయన అవమానం మధ్య మళ్ళీ లోగో.